ఈవీఎంలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమం జరగాలి. షేక్ అమీన్ పీరా హైకోర్టు న్యాయవాది, మానవ హక్కుల నేత, All India Minority Welfare Trust అధ్యక్షులు. దేశంలో ఈవీఎంలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమం జరగాలి. దేశంలో ఈవీఎంల ద్వారా మోసం చేసి ఎన్నికై దేశానికి రాష్ట్రాలకు పరిపాలిస్తున్నారే తప్ప ప్రజలు ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి ఇది గొడ్డలిపెట్టు అని ఆయన తెలియజేశారు. గడిచిన రెండు దఫాలుగా ఎన్నికల్లో కేవలం ఈవీఎంల మీద అక్రమానికి పాల్పడి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దేశంలో బీజేపీ ఏర్పాటు చేసిన రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా అక్రమంగా ఈవీఎం ట్యాంపరింగ్లకు పాల్పడి ప్రభుత్వాలను ఏర్పాటు చేశారు.
అన్యాయం జరుగుతుంది. ఈ ఈవీఎంల ద్వారా వాళ్ళు అనుకున్న వాళ్ళు ఈవీఎంల ద్వారా మోసం చేసి ఎన్నికై దేశాలను రాష్ట్రాలను పరిపాలిస్తున్నారు తప్ప ప్రజలు ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి ఇది గొడ్డలి పెట్టని తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా మనము కాకుండా ఎవరైతే నాయకులు అనుకొని ఎన్నికల కమిషను, రాజకీయ నాయకులు, కొన్ని అధికారంలో ఉన్న పార్టీలు ములాఖాతై ఈ విధంగా ఎన్నికలను ప్రహాసంగా చేసుకుంటూ వాళ్ళు అనుకున్న వాళ్ళే గెలుస్తూ వాళ్ళు మెజారిటీ పొందుతూ వాళ్ళు పరిపాలన చేస్తూ ఉంటే ప్రజల అభిప్రాయానికి ఎక్కడా చోటు ఉండదు. అందుకోసమే బీజేపీ అధికారంలో వచ్చినప్పటి నుండి రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ఎన్నికలు ఒక మోడల్గా ఈవీఎంల ద్వారా ఎలా గెలవవచ్చో ప్రాక్టికల్గా చేసి చూపించారు. ఆ తర్వాత ఎక్కడ ఎన్నికలు జరిగినా తర్వాత అపోజిషన్ పార్టీలు కూడా కొన్ని సీట్లు గెలవకపోతే అనుమానం వస్తుందని ఉద్దేశంతో ఆ పార్టీలను కొన్ని రాష్ట్రాల్లో గెలిపించడం, ఆ తర్వాత కొన్ని సీట్లు ఎక్కువ గెలిపించినట్టు చేయడం, ఆ తర్వాత ఆ సీట్లను కూడా కొనుక్కొని వాళ్లే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఈ విధంగా బీజేపీ బీజేపీతో కలిసి ఉన్న పార్టీలు కలిసి ఎన్డీగా ఏర్పాటై ఈ విధంగా దేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాలలో తమ అధికారాన్ని నిలబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా దేశంలో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికలైతే బాగానే జరిగాయి, కానీ ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంల ద్వారా జరిగాయి. ఈవీఎంల ద్వారానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి పరిపాలన ఐదేళ్లు కొనసాగించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎన్డీఏతో స్నేహంగా పోవడం వల్ల టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు గెలిచి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం జరిగింది. ఇదంతా చూస్తూ ఉంటే ఇప్పుడు ప్రజల ఓటుతో, ప్రజల అభిప్రాయంతో ఎలాంటి సమస్య అన్న రాజకీయ నాయకులకు లేదు. అందుకోసమే ఈ అగ్రకులాలకు చెందిన వాళ్లే ఎన్నికై పరిపాలన చేస్తూ స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచినా కూడా నేటికి కూడా అధిక ఓట్లు, అధిక జనాభా కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అణగారిన వర్గాలు పరిపాలనకు దూరంగా ఉంటున్నాయి, పరిపాలన లబ్ధి కూడా పొందలేకపోతున్నాయి. ఆ విధంగా పరిపాలనకు దూరం అవుతున్నది. ఆరు తర్వాత ప్రజాస్వామ్యం అనేది లేకుండా పోతుంది, నియంతృత్వం కొనసాగుతూ ఉందని. దీన్ని అంతం చేయాలంటే ఈవీఎంలను రద్దు చేయాలి, బ్యాలెట్ పేపర్లలోనే ఎన్నికలు జరగాలి.
రైట్.